Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు ఏంటంటే టాపిక్ ఫ్రంట్ డాట్స్ వేయడానికి సరిగ్గా చాలామందికి ఫ్రంట్ డాట్స్ వేయడానికి సరిగ్గా రావడం లేదు. అది ఎలా వేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చూపిస్తాను. ఓన్లీ ఫ్రంట్ డాట్స్ మటుకు మనకు ఫ్రంట్ డాట్స్ కరెక్ట్గా వేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. మనం కొంచెం అంటే క్లాత్ ఎక్కువ తక్కువ పట్టుకోవడం కానీ, లేదంటే కుట్టు అనేది క్రాస్గా కరెక్ట్గా వేయకపోవడం వల్ల కానీ ఫ్రంట్ డాట్స్ అనేవి సరిగ్గా కుదరవు. అలా ఎలా కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి డాట్స్ కోసం అనేది ఈరోజు నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఈ విధంగా ఫస్ట్ మనం లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఎక్కడెక్కడ వరకు అయితే మనం మార్కింగ్ వేసుకున్నామో అక్కడ మనం ఘాట్లు పెట్టేసుకొని, అయితే ఇక్కడ చూడండి లైనింగ్ అనేది కొంచెం జారిపోతూ ఉంటుంది అనుకోండి, అంటే ఒరిజినల్ పీస్ జారిపోతూ ఉంటుంది కదా. అంటే మనం డాట్స్ వేసినప్పుడు ఏమవుతుంది అంటే లైనింగ్కి స్టిచ్చింగ్ అనేది పడి ఒరిజినల్ క్లాత్కి స్టిచ్చింగ్ పడదు. అందుకని ఏం చేయాలంటే ఫస్ట్ ఇలా మార్కింగ్ పెట్టుకునే రెండు కూడా ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా రెండు కూడా ఫోల్డింగ్ వేసుకొని చిన్నగా రబ్ చేసుకోవాలన్నమాట మన గోరుతోని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చిన్నగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేస్తే ఏంటంటే మనకు ఒక మార్కింగ్ అనేది పడిపోతుంది అక్కడ. ఇప్పుడు రబ్ చేసిన దగ్గర నుంచి కింద నుంచి రెండున్నర ఇంచులకు, ఇది ఇది వచ్చేసి మెయిన్ డాట్ అనమాట. అంటే మనకు షేప్ బెల్ట్ దగ్గర కింద ఉంటుంది కదా, అది రెండున్నర ఇంచులకు మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. కరెక్ట్గా వేసుకొని ఒక లైన్ అనేది ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకు అక్కడ కరెక్ట్గా గీత పడిపోతుంది కదా, అక్కడి వరకు మాత్రమే, అంటే ఆ రెండున్నర ఇంచుల వరకు మాత్రమే ఒక కుట్టు అనేది వేసుకోండి. ఎందుకు అంటే ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండు కూడా జరిగిపోకుండా ఉంటాయి, అందుకని ఇక్కడ వేసుకోవాలి కుట్టు. తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి వైపు, ఈ హుక్స్ పట్టి వైపు కూడా సేమ్ యాజ్ ఈజ్గా మనం మార్కింగ్ పెట్టుకున్న దగ్గర నుంచి రబ్ చేసుకొని ఇక్కడ నుంచి కూడా రెండున్నర ఇంచులకు మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా కనుక మనం మార్కింగ్ వేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకు లైనింగ్ ఒరిజినల్ అనేది జరగదు. నేను స్లోగా చూపిస్తున్నానండి, మీకు క్లియర్గా అర్థం కావాలి అని చెప్పేసి నేను స్లోగా చూపిస్తున్నాను. ఇలా మనం పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే సేమ్ ఆర్మ్ వైపు కూడా. ఇప్పుడు ఆర్మ్ వైపు వేసుకోవడానికి చూడండి, మనం బ్యాక్ పార్ట్ అంటే ఫ్రంట్ డాట్ మెయిన్ డాట్ వేసుకుంటాం కదా, అక్కడ నుంచి క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా పట్టుకున్నాము అంటే మనకు ఆర్మ్ డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసి పట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట ఆర్మ్ డాట్ అనేది. ఇలా అడ్జస్ట్ చేసిన తర్వాత దానికి కూడా ఒక ఘాట్ పెట్టుకొని ఇక్కడ నుంచి నాలుగున్నర ఇంచులకు మార్కింగ్ అనేది వేసుకోండి. మనకు చంక డాట్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది. నాలుగున్నర ఇంచులకు ఒక మార్కింగ్ అనేది వేసుకొని దానిపై నుంచి కుట్టు వేసుకుంటూ రండి.
ఈ కుట్టు వేసుకోవడం అనేది కంపల్సరీ వేసుకోండి, బిగినర్స్కి అయితే చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. బాగా జారిపోతున్న క్లాత్లు, జార్జెడ్ క్లాత్లు, కొంచెం బాగా సిల్క్ లాంటివి అలాంటివి వచ్చినప్పుడు ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం ఫోల్డింగ్ వేసుకున్నాం కదా, ఫస్ట్ మెయిన్ డాట్ని రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి మనం రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి వరకు మళ్ళీ ఒక మార్కింగ్ వేస్తున్నాం చూడండి. అక్కడి వరకు క్రాస్గా తీయాలన్నమాట. మనం స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా క్రాస్గా రావాలి, స్ట్రైట్గా రాకుండా. డబల్ స్టిచ్ వేసుకుంటే ఈ డాట్ అనేది గట్టిగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చిన్న కట్ చేయాలన్నమాట, క్రాస్ ఇవ్వాలి. ఇక్కడ క్రాస్ ఇస్తే ఏంటంటే మనం షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు అది ఫోల్డింగ్ అనేది పడకుండా ఉంటుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే మనం వేలుతో ఇలా రబ్ చేయాలన్నమాట, కొంచెం గోరుతో అలా రబ్ చేస్తే డాట్ అనేది ఇలా స్టిఫ్గా నిలబడుతుంది. చూసారు కదా? ఇప్పుడు మిగిలినవి కూడా వేస్తాను. అలాగే హుక్స్ పట్టి వైపు, ఈ హుక్స్ పట్టి వైపు ఏంటంటే మనం పావించు మార్జిన్ పైన తీసుకోవాలి. స్టార్టింగ్లో పావించు అనేది తీసుకొని చివరికి వచ్చేసరికి క్రాస్గా వేయాలన్నమాట. ఈ విధంగా కరెక్ట్ క్రాస్ అనేది రావాలండి. కరెక్ట్గా క్రాస్ అనేది వస్తేనే మనకు డాట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను స్లోగా చూపిస్తాను చూడండి. క్రాస్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే మనం జరపడం అనేది క్లాత్ని కరెక్ట్గా జరిపితే, పట్టుకోవడం కరెక్ట్గా పట్టుకుంటే మనకి డాట్స్ అనేవి వస్తాయి. మనకు క్లాత్ పట్టుకోవడం రాలేదనుకోండి, ఈ డాట్స్ అనేవి కరెక్ట్గా రావు. పైనుంచి మళ్ళీ రబ్ చేయాలన్నమాట. రబ్ చేస్తే నీట్గా ఉంటుంది. అలాగే ఆర్మ్ డాట్, ఆర్మ్ డాట్ కూడా పావించు మార్జిన్తో పైన పట్టుకోవాలి. ఇక్కడ మనం నాలుగున్నరకు డాట్ వేసుకున్నాం కదా, మార్కింగ్ వేసుకున్నాం కదా, సేమ్ యాజ్ ఇట్స్గా ఇక్కడ వరకు చివరి వరకు రానివ్వాలన్నమాట. ఇప్పుడు చూడండి, దీన్ని కూడా రబ్ చేసుకుంటే మనకు డాట్స్ ఎంత కరెక్ట్గా వచ్చాయో అర్థమవుతుంది. చూసారు కదండి, ఇప్పుడు రబ్ చేసి చూపిస్తాను మీకు. ఇలా రబ్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా మనకు డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చాయి. అంటే ఈ డాట్స్ అనేవి మనం వేసుకునే అంటే ఒక్కొక్క బ్లౌజ్ని బట్టి, కస్టమర్ బ్లౌజ్ని బట్టి, కస్టమర్ సైజ్ బ్లౌజ్ సైజుని బట్టి ఈ డాట్స్లో వేరియేషన్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ అంటే మనకు ప్రాక్టీస్ ఉన్న కొద్దీ మనం ఏంటంటే అలా స్టిచ్చింగ్ వేసుకోకున్నా సరే మన ప్రాక్టీస్ కొద్దీ మనకు నార్మల్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఎటువంటి కుట్టు వేసుకోకుండా డైరెక్ట్గా వేసి చూపిస్తున్నాను. ఈ మెథడ్లో కూడా మీరు డాట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డైరెక్ట్ అక్కడ పెట్టేసి అంటే పాదం కింద పెట్టేసి రెండున్నర ఇంచులకు మార్కింగ్ అనేది వేసుకున్నాను. చూస్తున్నారు కదా. మళ్ళీ డబల్ కుట్టు అనేది వేస్తాను. మెయిన్ డాట్కి ఎప్పుడైనా సరే డబల్ కుట్టు అనేది వేసుకోవాలండి. అలా వేసుకుంటే డాట్ అనేది గట్టిగా ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు చూడండి, హుక్స్ పట్టి వైపు దీన్ని ఇలాగ రబ్ చేసి హుక్స్ పట్టి వైపు హుక్స్ పట్టి వైపు కూడా ఇక్కడ పావించు ఖర్చు పట్టుకొని ఇక్కడ నుంచి కూడా మళ్ళీ టేప్తో రెండున్నర ఇంచులు ఇలా రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ని కదలకుండా మనం ఫింగర్తో బ్యాలెన్స్ చేయాలన్నమాట. ఈ విధంగా అంటే మనం ఫస్ట్ నేను చూపించిన విధంగా బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ పెట్టుకోవచ్చు. అదే ఇక్కడ ఏంటంటే మనం లైనింగ్ని ఒరిజినల్ని రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మన ఫింగర్తో అదిమి పట్టుకోవాలన్నమాట. ఇలా వేయడం రాని వాళ్ళు ఏంటంటే మీరు అలా ఫస్ట్ నేను చెప్పిన మెథడ్లో ఫాలో అయ్యారనుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి నాలుగున్నర ఇంచులు ఆర్మ్ డాట్ వచ్చేసి. సో ఎలా వేసుకున్నా కరెక్ట్గా వస్తుంది. కానీ ఏంటంటే చాలామందికి ఫ్రంట్ డాట్స్ అనేవి వేసేటప్పుడు లైనింగు ఒరిజినల్ ఒరిజినల్ క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వడం లేదనమాట. అయితే ఒరిజినల్ క్లాత్ వచ్చేసి కొంచెం బుంగలాగా, లైనింగ్ క్లాత్కి వచ్చేసి కరెక్ట్గా బాడీకి ఫిట్టింగ్ అయ్యే విధంగా ఉంటుంది. అలా ఎందుకు వస్తుంది అంటే మనం లైనింగ్ని కరెక్ట్గా ఒరిజినల్ని కరెక్ట్గా ఇలా బ్యాలెన్స్ చేసి డాట్స్ వేయలేనప్పుడు మనకు ఆ మిస్టేక్ అనేది జరుగుతుంది. సో ఈ మిస్టేక్ని మనం కరెక్ట్గా ఈ విధంగా మనం వేసుకున్నామంటే కొంచెం టైం పడుతుంది. ఎంత అంటే ఒక వన్ మినిట్ అలా వేస్ట్ అవుతుంది. ఈ వన్ మినిట్ వేస్ట్ అవుతుంది అనుకోకుండా మనం ఫస్టే ఒక కుట్ట అనేది వేసుకొని డైరెక్ట్ మనం డాట్స్ అనేవి వేసుకున్నాము అంటే మనకు చాలా ఈజీగా అవుతుంది. షేప్ బెల్ట్ తర్వాత మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసుకున్నాము అంటే అయిపోతుందండి. షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో. ఏం లేదండి, దీనిపై నుంచి మళ్ళీ ఒక డబల్ స్టిచ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కింద పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కింద పెట్టేసి షేప్ బెల్ట్ అనేది పైనుంచి జాయిన్ చేసుకోవాలి. అయితే మనం ఇక్కడ డా డాట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి మనకు షేప్ బెల్ట్ అనేది అంటే డాట్ అనేది మనకు నడుం పట్టి వైపు ఉండాలన్నమాట. అలా అడ్జస్ట్ చేసుకొని మనం షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. షేప్ అంటే కింద మనం వేసుకున్న మెయిన్ డాట్ అనేది ఎటు పడితే అటు ఉండకుండా నడుం పట్టి వైపు తిరిగి ఉండాలన్నమాట. ఓకేనా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకుంటే మనకు డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను, రెండింటిని కూడా చూపిస్తాను. రెండు కూడా సేమ్ వస్తాయి, కాకపోతే ఏంటంటే అది మన ప్రాక్టీస్ని బట్టి ఉంటుంది. కొంచెం బిగినర్స్ అయితే ఏం చేయాలి అంటే ఫస్ట్ నేను చూపించిన మెథడ్లో వేయండి, డాట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రంట్ డాట్స్ అనేవి కరెక్ట్గా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.